బొలిశెట్టి గారు
మీరు ఏ పాలన తీసుకొస్తాం?
బొలిశెట్టి గారు రేపు 20వ తారీఖు మీటింగ్కి మీరు వెళ్ళటం ద్వారా 10 సంవత్సరాల తర్వాత ఒకే వేదిక పంచుకొని ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? రాష్ట్ర రాజకీయాలు ఎలా కలిసి మీరు ముందుకెళ్తున్నారు తెలుగుదేశం మీరు అని చెప్పదలుచుకున్నారా? భవిష్యత్ పొత్తులకు ఆహ్వానిస్తారా? రేపు అవసరమైతే బీజేపీ వస్తుందో రాదో క్లారిటీ ఇస్తారా? ఒకవేళ అది రాదు అనుకుంటే సిపిఐ సిపిఎంని కలుపుకోవడానికి ఏమైనా అప్పీల్ చేస్తారా? ఎలా ఉండే అవకాశం ఉంది?
సార్, ఇందాక నేను చెప్పాను, మళ్ళీ ఇందాక అంటే మా మిత్రుడు భరత్ గారు, పాపం సత్య గారు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కదా, ఆయన అధికార ప్రతినిధి, ఆయనకి తెలియాలని. ఎప్పుడు కూడా వ్యూహాలన్నీ ఎలా ఉంటాయంటే కొన్ని విషయాలు ఎక్కడ బయట పెట్టాలో అక్కడే బయట పెడతారు తప్ప ఎక్కడ పడితే అక్కడ చెప్పరండి. మాకు తెలిసినా మేము చెప్పడానికి లేదు ఒకటి. రెండోది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వైసీపీకి ఎందుకు భయం పట్టుకుంది అంటే వాళ్ళు 2019లో ఒక 45% వరకు వాళ్ళకి ఓట్లు వచ్చినాయండి.
బాబోయ్,
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 49% వచ్చినాయి ఓట్లు. వాళ్ళు ఏమనుకున్నారంటే మనకి ఇంకా తిరుగులేదు, మన ఓట్ల శాతం పెరుగుతుంది అనుకున్నారు. కానీ అన్ఫార్చునేట్లీగా అది బాగా తగ్గింది. ఏమంటే యాంటీ ఇన్కంబెన్సీ విపరీతంగా వచ్చింది. టీడీపీది ఉన్నది 39%, ఇప్పుడు ఒక 10% 12% పెరిగి పైకి
ఎట్లాగా మీకు ఎలా తెలిసిందేంటి?
ఒకసారి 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 బొలిశెట్టి గారు ఆ లెక్కలు మళ్ళీ ఒకసారి చెప్పండి, చాలా క్వశ్చన్లు వస్తున్నాయి దాంట్లో.
వెళ్ళింది. అలాగే సిమిలర్గా జనసేన పార్టీ
కాదు, అట్లా కాకి లెక్కలు ఎట్లాగే ఇస్తారండి మీరు?
ఒక్కొక్క నిమిషం, బొలిశెట్టి గారు బొలిశెట్టి గారు డిస్టర్బ్ చేయను, ఒకసారి లెక్కలు చెప్పండి ఎవరెవరికి ఇప్పుడు ఎంత ఉన్నాయి.
ఉండండి సార్, ఇప్పుడు అంటే మనకు వచ్చినప్పుడు నా 49% ఏమో 2019లో వైసీపీకి వచ్చినాయండి, 39.17% ఏమో టీడీపీకి వచ్చినాయండి, 5.53% ఏమో జనసేనకు వచ్చినాయండి. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ యాంటీ ఇన్కంబెన్సీ మాది మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లోని మిగతా వాటిల్లో పోటీ చేసిన తర్వాత అందరూ అంటే మీలాంటి మేధావులు అందరూ కూడా ఒప్పుకున్నది ఏంటంటే ఒక 15 నుంచి 20% వరకు, అంటే 5 నుంచి 10-15% వరకు వెళ్ళింది. ముందు 12 అన్నారు, తర్వాత 15 అన్నారు, తర్వాత 18 అన్నారు. మాలు చెప్తున్నది, మేము చెప్పడంలా ఇంకా. అయితే 5 నుంచి అది 15కి 18కి వెళ్ళిందంటే అక్కడ 10-15% పెరిగింది కదా. టీడీపీకి కూడా ఇదివరకటి కంటే వర్స్ట్ పీరియడ్ ఇంక ఉండదు కదా, ఎందుకంటే టీడీపీ వర్స్ట్ పెర్ఫార్మెన్స్ 2019, అక్కడే వాళ్ళకి 39% వస్తే వాళ్ళకు 10% పెరిగింది కదా. ఈ 20% తగ్గిపోతే వీళ్ళు 30%కి పడిపోయారు కదా.
వాళ్ళు 50,
వాళ్ళు 50 నుంచి 20 తగ్గిపోయింది, 30 పడిపోయారు.
వీళ్ళు 30% పడిపోయారు. విష్ణు గారు మీరు వినాలి ఇది, మీకు మీ నెక్స్ట్ క్వశ్చన్ మీకే వస్తుంది.
ఏమైందంటే టీడీపీ 40
రజనీ అన్న
టీడీపీ కరాని అండి, TDP sir, TDP 35 45%, Janasena 25% కలిపితే 70% ఇప్పుడు పబ్లిక్లో ఉందండి ఈ రోజుకి. ఇంకా అది పెరగచ్చు.
ఓకే,
అయితే వీళ్ళకి 30% ఉంది. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు విడితే
అసలు నవ్వు వస్తుందండి బాబు, వాళ్ళు మాట్లాడేదానికి నవ్వు వస్తుంది.
మరి విష్ణు ఏంటి, ఆయన మేము టికెట్లు ఇస్తాం, మేము బలవంతులం, మీ ఎవరికైనా మేము టికెట్లు ఇవ్వాల్సిందే అని చెప్తారు ఆయన బీజేపీ నుంచి.
వీళ్ళకి విడితే తప్ప బతకలేదు. నవ్వు కాదు సార్, బీజేపీ ఏమైనా
రజనీ గారు, రజనీ గారు,
ఓకే.
చెప్పనియండి,
రజనీ గారు.
అట్లా కాదు.
ప్రస్తుతానికి జరిగింది ఏంటంటే.